గర్భం ధరించిన 2 లేదా 3 నెలల్లో శరీరం తగినంత ఇన్సులిన్ ఉత్పత్తి చేయలేనప్పుడు లేదా జరాయు కారణంగా హార్మోన్ల అసమతుల్యత సంభవించినప్పుడు శరీరం ఇన్సులిన్ను ఉపయోగించుకోలేకపోతుంది. ఇక దీంతో గ్లూకోజ్ పేరుకుపోవడం ప్రారంభమవుతుంది. ఈ పరిస్థితిని గర్భధారణ మధుమేహం అంటారు. దీనివల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు పెరుగుతాయి. దీన్ని ఎల్లప్పుడూ పర్యవేక్షించాలి. ప్రెగ్నెన్సీ అనేది ప్రతి మహిళకు ఎంతో అపురూపమైన క్షణం. అంతేకాకుండా ఒక ప్రత్యేకమైన ప్రయాణం. ఈ సమయంలో మహిళల శరీరంలో ఎన్నో మార్పులు సంభవిస్తాయి. కొన్ని సున్నితంగా ఉంటే మరికొన్ని మార్పులకు ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఈ సమయంలో అభివృద్ధి చెందగల పరిస్థితి ఒకటి ఉంది. ఇది చాలా మందికి అంతగా తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితిని జెస్టేషనల్ డయాబెటిస్ మెల్లిటిస్ అంటారు. ఈ పరిస్థితి తాత్కాలికం కానీ నిర్వహించకపోతే తీవ్రంగా ఉంటుంది. ఇది సాధారణంగా సైలెంట్గా ప్రారంభమవుతుంది. తరచుగా స్క్రీనింగ్ల ద్వారా మాత్రమే గుర్తించబడుతుంది. ముందుగానే గుర్తించి సంరక్షణ, సమతుల్యత ఆహారం తీసుకుంటే ఈ పరిస్థితి అదుపులో ఉంటుంది. ఈ పరిస్థితిలో తల్లి బిడ్డ శ్రేయస్సును నిర్ధారించడంలో అవగాహన, సకాలంలో వైద్య మార్గదర్శకత్వం ఎంతో కీలకం. జెస్టేషనల్ డయాబెటిస్ ఉంటే కనిపించే ప్రారంభం సంకేతాలేంటి, కారణాలేంటి, ఆహారంలో చేసుకోవాల్సిన మార్పులేంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో డాక్టర్ నాగరత్న డిఎస్, అలాగే ప్రసూతి మరియు గైనకాలజీ, అపోలో క్రెడిట్ మరియు చిల్డ్రన్స్ హాస్పిటల్ వివరించారు. ఇక ఆ పూర్తి వివరాలపై ఇప్పుడు చూద్దాం. గర్భధారణ సమయంలో రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగినప్పుడు జెస్టేషనల్ డయాబెటిస్ వస్తుంది. సాధారణంగా 24 నుంచి 28 వారాల మధ్య ఈ పరిస్థితి వస్తుంది. జరాయువు గర్భధారణను నిలబెట్టడానికి సహాయపడే కీలకమైన హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. అయితే ఈ హార్మోన్లు ఇన్సులిన్ ప్రభావాన్ని తగ్గిస్తాయి. ఈ అసమతుల్యత రక్తంలో గ్లూకోజ్ పెరగడానికి కారణమవుతుంది. చాలా సందర్భాల్లో ఈ పరిస్థితి ప్రసవం తర్వాత పరిష్కరించబడుతుంది. కానీ సరిగ్గా నిర్వహించకపోతే ప్రసవం, డెలివరీ సమయంలో సమస్యలకు దారితీస్తుంది. ఇది తర్వాత సంవత్సరాల్లో టైప్ 2 డయాబెటిస్ వచ్చే అవకాశాన్ని కూడా పెంచుతుంది. భారతదేశంలో జెస్టేషనల్ డయాబెటిస్ ప్రాబల్యం ఎక్కువగా ఉంది. ఈ కేసులు వేగంగా పెరుగుతున్నాయి. ప్రాంతం, రోగ నిర్ధారణ ప్రమాణాలను బట్టి 7.2% నుంచి 21.4% వరకు ఉంటుంది. ఈ లెక్కలు ప్రినేటల్ కేర్లో బాగా ముందస్తు స్క్రీనింగ్, క్రమం తప్పకుండా పర్యవేక్షించడం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తాయి. చాలా సందర్భాల్లో ప్రెగ్నెన్సీ సమయంలో డయాబెటిస్ సైలెంట్గా అభివృద్ధి చెందుతుంది. సాధారణ పరీక్షల ద్వారా మాత్రమే ఇది గుర్తించబడుతుంది. కొంతమంది మహిళలు అధిక దాహం, తరచుగా మూత్ర విసర్జన లేదా అలసట, ఇక వివరించలేని బరువు పెరగడం వంటి సూక్ష్మ లక్షణాలను అనుభవించవచ్చు. గర్భధారణకు ముందు అధిక బరువు,